One eight five one nine Mumbai L T T express పద్నాలుగు వందల తొంభై మూడు కిలోమీటర్లు అండి. కానీ అస్సలు బెంగ పెట్టుకోవద్దు. నేనైతే ముంబై వెళ్ళాలంటే ఇప్పుడు వచ్చి ఎక్కేస్తాను, వెళ్ళిపోతాను. ఎందుకంటే జనరల్ అంతా ఖాళీ. ముంబై చాలామంది వెళ్ళాలని ఉంటుంది. ఎందుకంటే మనం చాలా సినిమాలు, ఆంధ్ర వాళ్ళ సినిమా చూసినా, అలాగే మహేష్ బాబు బిజినెస్ మ్యాన్ సినిమా చూసినా ముంబై చూపిస్తారు ఎక్కువ. అలాగే హిందీ సినిమాలు ఎక్కువ ముంబైలో జరుగుతూ ఉంటాయి కాబట్టి ముంబై అని అందరికీ ఉంటుంది. కానీ ఎంతో టిక్కెట్టు అని భయపడతారు. కానీ టిక్కెట్ జనరల్ హ్యాపీగా వెళ్ళి పడుకుని వెళ్ళి రావచ్చండి. సికింద్రాబాద్ నుంచి అయితే మీకు చూపిస్తున్న లైవ్ ఇస్తున్నాను. ఇది మీకు వైజాగ్ నుంచి కూడా ఖాళీగానే ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ దీనికి నాలుగు జనరల్ పెట్లు ఇచ్చారండి. కాకపోతే ఇంజన్ నుంచి అన్ని ఏసీ పెట్లు లైన్ ఇచ్చారు. చూసుకోండి. పాపం అదిగో జనరల్ వాళ్ళు అంటే లాస్ట్ ఇచ్చారు, పాపం పరిగెడుతున్నారు. ఈ బండికి ఒక్కోసారి చిన్న తప్పు జరుగుతూ ఉంటుంది. నేను కూడా చాలాసార్లు చూశాను. ఒక్కోసారి ఇప్పుడు చూసారా మీరు, ముంబై వైపు వెళ్ళేది ఇటువైపు ఉంది, ఇంజన్ వెనక్కి వచ్చింది. ఒక్కోసారి ఏమవుద్ది, అటువైపు ఉన్నా సరే ఈ జనరల్ బోగీస్ మన ఇటు వస్తాయి. ట్రైన్స్ మారుతూ ఉంటాయి కదా, ఒకసారి వెనక పెట్లు ఇస్తున్నాడు, ఒకసారి ముందర పెట్లు ఇస్తున్నాడు జనరల్ అయితే. ప్లీజ్ జాగ్రత్తగా చూసుకోండి. train వచ్చాక కంగారు పడుతారు చాలామంది. అలాగే మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు, ఆయన కూడా ఎక్కువ ఈ బండికే వెళ్తారు. దానికి కంగారు పడుతున్నారు. ఆల్రెడీ మీరు ఇప్పుడు చూస్తే వెనకాల అక్కడ చూసారు, షర్ట్స్ వేసుకుని ఎర్ర టోపీలు పెట్టుకుని ఉన్నారు వాళ్ళు, ఒక దేవుడికి సంబంధించిన వాళ్ళు అనమాట. అది పాపం అందరు చూసారా, ఆ డిస్ప్లే కూడా సరిగ్గా చూపించక ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు train ఎక్కాలని వెళ్తూ కంగారు పడి వెళ్తున్నారు. కానీ train బిజీ అయిపోద్దేమో అని వెళ్తున్నారు. కానీ train అంతా ఖాళీ అండి. వచ్చేసాం, మన అన్ రిజర్వేషన్ దగ్గరికి వచ్చేసాం. అంటే ఇక్కడ నుంచి నాలుగు పెట్టెలు ఉంటాయి చూడండి. ఈ పెట్టెగా నుంచి లెక్కేసుకుంటే వన్ టూ త్రీ ఫోర్ కదా. వన్ నుంచి బిజీగా ఉందండి, వన్ బాగా బిజీగా ఉంది, టూ కొంచెం పర్వాలేదు, త్రీ అయితే ఖాళీ, ఫోర్ అయితే ఇంకా ఖాళీ. చూడండి, చాలామంది అంటున్నారు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఏదో train చూపిస్తున్నారు, ఏదో పేరు పెడుతున్నారు. నో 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 నో, నేను నిక్కచ్చిగా తీస్తున్నాను వీడియో చూడండి. మా how is my train subscribe, like, share చేయండి. చాలామందికి ఈ train గురించి కూడా తెలియదు. ముంబై ఎక్స్ప్రెస్ అదిగో ఎక్కుతున్నాను. ఒక్కసారి జనరల్ బోగీస్ అయితే చూడండి, హ్యాపీగా అదిగో వేసుకున్నారు, రుమాలు అయితే రెడీగా వేసుకున్నారు, బయటికి వెళ్ళారు. అదిగో అది బ్యాగ్ ఒకరు పెట్టుకున్నారు. ఇంకా సీట్లు అయితే చాలా ఖాళీగా ఉన్నాయి. ఏ ఏ ఈ సీట్ అయితే నాది, ఎందుకంటే ఎవరు లేరు, దాని మీద ఎవరు పెట్టుకోలేదు బ్యాగ్ కూడా. చూడండి, ఇంకా అదిగో అబ్బాబ్బా అబ్బా ఏం పడుకున్నావయ్యా. చూసారా ఫ్రెండ్స్, మీరు కూడా అలా పడుకోవాలి అనుకుంటే ముంబై ఎక్స్ప్రెస్ ఎక్కేయండి, ఎక్కేయండి. బొంబాయి ముంబై మీరు కూడా చూసి వచ్చేయండి. నేను వెళ్ళాను, నేను మా ఫ్రెండ్ అయితే ముంబై వెళ్ళొచ్చాము మేము. చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేయొచ్చు. చాలా సముద్రం దగ్గర అంటే ఇంకా చాలా మంచి మంచి ప్రదేశాలు ఉంటాయన్నమాట ముంబై. ఇదిగో ఈయన చూడండి, నిజంగా ఒక పెద్ద ఆయన జపం చేస్తున్నట్టే కూర్చున్నారు. నిజంగా ఆయనకి నమస్కరించుకోవాలి ఇలాంటి పెద్దవాళ్ళకి. చూడండి, ఇంకా అంతా ఖాళీ అండి. బయలు బయలుదేరిపోతానికి సిద్ధంగా ఉంది ఎల్టీటీ ఎక్స్ప్రెస్. చూసారు కదా, ఇది విశాఖపట్నం, దువ్వాడ, పిఠాపురం, సామర్లకోట, రాజమండ్రి, తణుకు, భీమవరం. ఎగ్జాక్ట్లీ పదకొండు ఇరవైకి బయలుదేరుతుందండి నైటు వైజాగ్లో. ఓకేనా? అక్కడి నుంచి చూసుకుంటే అలాగ వస్తూ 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 మీకు విజయవాడ చేరుకుంటుందండి. ఇది బండి మీకు రాజమండ్రి నుంచి తణుకు, భీమవరం, కైకలూరు, ఆకివీడు నుంచి వస్తుంది. విజయవాడ చేరుకుందుకు మార్నింగ్ సిక్స్ ఫిఫ్టీన్ మార్నింగ్ అండి. హ్యాపీగా మీ సికింద్రాబాద్ రావచ్చు కూడా ఈ బండి మీద అయితే. మళ్ళీ మధ్యాహ్నం పన్నెండున్నరకి ఎగ్జాక్ట్లీ సికింద్రాబాద్ వచ్చేస్తుంది. కరెక్ట్ టైంలో ఈ train ఎక్కువ నడుస్తుంది. అంతా ఖాళీ, అంతా ఖాళీ. అలాగే తర్వాత లింగంపల్లి, వికారాబాద్, తాండూర్, వాడి జంక్షన్, కలబురగి జంక్షన్, సోలాపూర్, వావ్, పూణే కూడా చూడొచ్చండోయ్. అలాగే లోనావాలా, కళ్యాణ్ అండి. ఎక్కువ బొంబాయి వెళ్ళాల్సిన వాళ్ళు కళ్యాణ్లో దిగుతారు. మీరు కూడా జాగ్రత్తగా చూసుకుని ప్లాన్ వేసుకోండి. లోకమాన్య తిలక్, ఓకే వచ్చేసామండి మన బొంబాయి. కానీ సికింద్రాబాద్ ఇది ఎక్కితే మనకు బొంబాయి చూపిస్తుంది మీకు. ఓకేనా? ఎంజాయ్ అండి. ఫోర్ ఫిఫ్టీకి ఎగ్జాక్ట్లీ మీకు బొంబాయిలో దించేస్తుంది. హ్యాపీ జర్నీ అండి. మీకు మరిన్ని ట్రైన్స్ చూపిస్తాను. ఖాళీ ఖాళీ ఖాళీ, నేనంతా మీకోసమే నేను చేస్తుంది. Thank you all, thank you friends. My how is my train.